Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో మరి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే మరి group 4 అభ్యర్థులు అందరూ కూడా మరి ఎదురు చూస్తా ఉన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క group 4 కి సంబంధించినటువంటి web options ఏ విధంగా ఇవ్వాలి. సో ఈ యొక్క వీడియోలో step by step complete process clear గా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు మళ్ళీ అర్థం కాదు. మళ్ళీ మీరు web options ఇచ్చేటప్పుడు మీకు ఎన్నో మరి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? సో కంప్లీట్ ప్రాసెస్ చూడండి, వీడియోని ఇక్కడ స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఇక వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ web options for group 4 services అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ వస్తుంది. సో ఇక్కడ మీ యొక్క TSPSC ID, hall ticket number, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా అనే దానిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ మళ్ళీ ఓటీపీ వస్తుంది అనమాట. సో మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి నెంబర్ ఉంటుందో ఆ యొక్క మొబైల్ కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఎంటర్ అవుతుంది, సో మీకు కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు అయితే ఉన్నాయి, అంశాలు కంపల్సరిగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఇక్కడ గమనించండి. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మీ యొక్క క్యాండిడేట్ డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి. సో మీ యొక్క కమ్యూనిటీ ఏంటి ఏంటి అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. మీ యొక్క లోకల్ డిస్టిక్ ఏంటి అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇక్కడ నోట్ అని చెప్పేసి ఒక రెండు పాయింట్లు ఇచ్చాడు అనమాట. All web options shown here are available web options post code wise ఉంటాయి, డిస్టిక్ వైజ్ ఉంటాయి అండ్ డిపార్ట్మెంట్ వైజ్ గా మీ ఉండబోతున్నాయి అన్నట్టుగా ఇచ్చాడు అనమాట. సో కిందికి వెళ్తే మీకు web options అనేవి ఈ విధంగా చూపిస్తాయి అని చెప్తున్నాడు. తర్వాత women specific post codes example 11B, 55B, 75B, 88B and 93, 94 are only for women cadre అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో ఇవన్నీ కూడా ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలా, మస్ట్ అండ్ should. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కానీ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కానీ. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ కూడా చెప్తాను. Eligible post codes as per submitted application data. మీరు ఏదైతే group 4 కి అప్లై చేశారో అప్లై చేసినప్పుడు మీరు అప్లికేషన్ ఫామ్ లో మీరు సబ్మిట్ చేసినటువంటి పోస్ట్ కోడ్ల యొక్క ప్రిఫరెన్సెస్ అన్ని కూడా ఇక్కడ ఇచ్చాడనమాట. సో ఓకేనా? సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీరు group 4 అప్లై చేసినప్పుడు ఈ కోడులన్నీ కూడా, పోస్ట్ కోడులన్నీ కూడా మీరు అప్పుడు చూస్ చేసుకున్నారు అన్నట్లుగా చెప్తున్నాడు. ఓకేనా? ఇక్కడ మీకు ముఖ్యమైనటువంటి అంశం ఒకటి తెలియజేస్తున్నాను. ఏంటంటే తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ web options ఇవ్వడానికి ట్రై చేయండి. ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎలాగో వాళ్ళకు జాబ్ వస్తుందన్నటువంటి హోప్ అయితే ఉంటుంది కాబట్టి తక్కువ web options ఇచ్చుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి తక్కువ మార్కులు వచ్చాయి మాకు, బార్డర్ లో ఉన్నాము మేము, మాకు జాబ్ వస్తుందో లేదో అనేటటువంటి డౌట్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎక్కువ web options అనేవి ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇది నా సజెషన్. అలాగే చూసినట్లయితే ఇక స్టెప్స్ ఫర్ అప్లికేషన్ సబ్మిషన్ అని చెప్పేసి ఇక్కడ కొన్ని మీకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఈ విధంగా మీకు స్టెప్స్ ఫాలో కావాలి మీరు అన్నట్లుగా తెలియజేశారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే డిస్ప్లేయింగ్ పోస్ట్ ఏవంటితే ఉంటాయో సో అవన్నీ కూడా లోకల్ డిస్ట్రిక్ట్ అకార్డింగ్ ప్రకారంగా ఉంటాయి. సో దాని ప్రకారంగా కూడా మీరు చూసుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చాడు. Download eligible web options list ఒకటి డౌన్లోడ్ చేసుకోమంటుండు. ఇదంతా మీరు ప్రాసెస్ చేసే ముందు మీరు నిమ్మలంగా ఇక్కడ ఒక ఆప్షన్ ఉందండి. ఇక్కడ చూసినట్లయితే డౌన్లోడ్ ఎలిజిబుల్ web options అనేటటువంటిది ఉన్నదన్నమాట. సో దీంట్లో మీరేం చేస్తారంటే ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు ఏ ఏ పోస్టులకి ఎలిజిబుల్ ఇక్కడ ఉంటుందన్నమాట, క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేస్తారనమాట. సో ఎన్ని ఉన్నాయి అంటే మీరు ఇక్కడ చూసినట్లయితే సో ఈ విధంగా మీరు ఎలిజిబుల్ web options లిస్ట్ అయితే మీకు ముందు డిస్ప్లే అవుతుంది అనమాట. సో మీరు ఇది ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకొని ఏం చేస్తారంటే ఇక్కడ మీరు ఇక్కడ ఏమేమి కనిపిస్తున్నాయి ఒకసారి చూడండి. డిస్టిక్ నేమ్ ఉంది, డిపార్ట్మెంట్ నేమ్ ఉంది, post code and post name ఉంది, వెబ్ ఆప్షన్ యొక్క కోడ్ కూడా ఉంది. ఈ వెబ్ ఆప్షన్ కోడ్ ఏ విధంగా ఉంటుందంటే 062 అంటే గనక ఇది పోస్ట్ కోడ్ 62 అని అర్థం, అండ్ సిడిసి అంటే గనక సిడి క్యాడర్ అని చెప్పేసి అర్థం. ఆ విధంగా అది షార్ట్ కట్ లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే దీనికి ఎన్నో నెంబర్ ఇస్తారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను దీనికి నెంబర్ 3 ఇద్దాం అనుకుంటున్నా, నెంబర్ 3, దీనికి నెంబర్ 5 ఇద్దాం అనుకుంటున్నా, దీనికి నెంబర్ 10 ఇద్దాం అనుకుంటున్నా, దీనికి నెంబర్ 1 ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే director of public health and family welfare లో నాకు పని చేయడం ఇష్టము. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి నెంబర్ 1 ఇద్దాం అనుకుంటున్నా. రెవెన్యూ ఉందనుకోండి, రెవెన్యూ దానికి నువ్వు నెంబర్ 1 ఇస్తావా, నెంబర్ 2 ఇస్తావా, నెంబర్ 3 ఇస్తావా, ఇవన్నీ కూడా నువ్వు నెంబరింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని అప్పుడు నువ్వు web options ఇవ్వడం అనేది ఈజీగా ఉంటుంది అనమాట. ఈ 731 ఏవైతే ఉన్నాయో ఈ 731 అన్నిటి కూడా నెంబరింగ్ ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. మీరు తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు ఎక్కువ మనకు web options ఇవ్వండి, అప్పుడు మీకు ఈజీగా అవుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ఆప్షన్ ఏంది సార్ అంటే కనుక మీరు ఇక్కడ ఫస్ట్ చూసుకోవాల్సింది డిస్ట్రిక్ట్ నేమ్ చూసుకోండి, డిపార్ట్మెంట్ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన జనగాం డిస్ట్రిక్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్, ఈ జనగాం డిస్ట్రిక్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ ఇక్కడ ఏ ఏ పోస్టులకు ఎలిజిబుల్ ఇక్కడ ఇచ్చిండు. సో ఈ దీని ప్రకారం ఏం చేశాడంటే ఈయన, సో ఈయనకు బాగా దీంట్లో ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ లో పనిచేయడం ఇష్టం ఈయనకు, ఓకేనా. అప్పుడు ఏం చేస్తాడంటే దీనికి నెంబర్ 1 ప్రయారిటీ అంటే ఆర్డర్ అనేది నెంబర్ 1 ఇస్తుండు, దీనికి నెంబర్ 3 ఇస్తుండు, దీనికి నెంబర్ 5 ఇస్తుండు. ఓకేనా? సో దీనికి నెంబర్ 3 ఇస్తుండు, దీనికి నెంబర్ 4, దీనికి నెంబర్ 10 ఇస్తుండు, ఈ విధంగా దీనికి నెంబర్ 20 ఇస్తుండు. ఇలా నెంబర్లు అనేవి ఇచ్చుకుంటూ పోతే కనుక ఏ సీరియల్ నెంబర్ దగ్గర ఏ number, A option number, preferences option number ఎంత ఇచ్చావు అనేది మీకు తెలుస్తుంది. అది మీరు web options ఇచ్చేటప్పుడు క్లియర్ గా ఆ నెంబరింగ్ అనేది అక్కడ ఇస్తే సరిపోతుంది, సింపుల్ గా ఉంటుంది అనమాట. ఇది ఇయ్యలేదనుకోండి మీరు ఏ నెంబర్ కి ఏది ఇస్తున్నారు ఏందనేది మీకు అర్థం కాదు. ఓకేనా? ఇదొకటి ముఖ్యమైనటువంటి విషయం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మీరు ఇంకా ఏం చేయాలంటే గనక సో కిందికి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ముందే చదువుకొని పెట్టుకోండి. ఏదైతే ఎవరైతే not willing అదైతే ఇది మీరు ప్రింట్ తీసుకున్న తర్వాత మీరు ఇక రెడీగా ఉన్నారు web options ఇవ్వడానికి, అప్పుడు ఏం చేస్తారంటే మరి వీటన్నిటిలోకెల్లా మీరు దేంట్లో విల్లింగ్ ఉన్నారు, దేంట్లో not willing ఉన్నారు అంటే ఈ యొక్క డైరెక్టర్ ఆఫ్ ఇన్సూరెన్స్ అనే డిపార్ట్మెంట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దీంట్లో జాయిన్ కావడం నాకు విల్లింగ్ అవసరం లేదు, నేను విల్లింగ్ అంటే నేను జాయిన్ కాదలుచుకుంటా, నాకు ఇష్టం లేదు అనుకో, not willing పెడతావు. ఒకవేళ ఇష్టం ఉందనుకో, ఒకవేళ విల్లింగ్ ఉంటే విల్లింగ్ పెడతావు, not willing ఉంటే not willing పెడతావు. అలా ఎవరు not willing పెడతారంటే ఎక్కువ శాతము మంచి మార్కులు ఉన్నటువంటి వాళ్ళు, మంచి మెరిట్ ఉన్నటువంటి వాళ్ళు ఇన్ని గణం పెట్టరండి. వాళ్ళు 100 200 చూసేసుకుంటారు. ఆ కొన్నిటికి not willing పెట్టి కొన్నిటికి విల్లింగ్ పెట్టి మంచి మంచి డిపార్ట్మెంట్లు ఎక్కువ పోస్టులు ఉన్న వాటికి విల్లింగ్ పెట్టుకొని వెళ్ళిపోతారు వాళ్ళు, విల్లింగ్ టు జాయిన్ అని పెట్టేసి. Not willing కొన్ని పెట్టుకొని వెళ్ళిపోతారు. కానీ తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు బార్డర్ లో ఉన్నాం మేము, నేను 1:3లకు వస్తానో రానో అనుకున్నాను, అయినా కానీ 1:3లో ఉన్నాను, నాకు జాబ్ ఖచ్చితంగా రావాలి, అది ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు, జాబ్ అయితే ఖచ్చితంగా రావాలి, గవర్నమెంట్ జాబ్ అయితే రావాలి అనుకున్నటువంటి వాళ్ళు అన్ని కూడా విల్లింగ్ పెట్టేసేయండి అంతే. ఇంకా మీరు చేయాల్సింది ఏం లేదు, అన్ని విల్లింగ్ పెట్టి నెక్స్ట్ స్టెప్ ఏముంటది అనేది నేను చెప్తా. అన్ని విల్లింగ్ పెట్టండి ఇక్కడ, ఓకేనా? సో విల్లింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ సేవ్ అండ్ ప్రిఫరెన్సెస్ పైన క్లిక్ చేయండి. సేవ్ అండ్ ప్రిఫరెన్సెస్ పైన క్లిక్ చేయండి ఒకసారి. సో నేను క్లిక్ చేశాను. సో ఏమంటుంది, saved selected web options are saved అని చెప్పేసి వచ్చింది. సో ఓకే అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ వీటిల్లో ఇంకా ఏమన్నా చేంజ్ చేయాలనుకుంటే కనుక, సో నువ్వు ఇంకా ఆర్డర్ మార్చాలనుకుంటున్నావు, కొన్నిటికి నాన్ విల్లింగ్ ఇద్దాం అనుకుంటున్నావు, సారీ not willing ఇద్దాం అనుకుంటున్నావు, ఇంకా ఏమన్నా చేంజ్ చేయాలనుకుంటే కనుక కిందికి పైకి మీరు స్క్రోల్ చేసుకొని సో ఇంకా మీరు ఏమన్నా చేంజ్ చేయాలనుకుంటే కనుక చేంజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? అలా చేంజ్ చేసిన తర్వాత సబ్మిట్ ప్రిఫరెన్సెస్ అని చెప్పేసి కొట్టండి. ఓకేనా? సో ఈ విధంగా మీరు సబ్మిట్ ప్రిఫరెన్సెస్ కొట్టిన తర్వాత ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు 731 పోస్టులకు నేను విల్లింగ్ అని పెట్టిన, Not willing ఎన్ని పెట్టినావు నువ్వు? ఇక్కడ 0 పెట్టినా, నేను ఒక్కటి కూడా not willing పెట్టదలుచుకోవాలి, ఎందుకంటే నాకు కంపల్సరిగా జాబ్ రావాలి. ఓకేనా? అలాగే టోటల్ web options కౌంట్ చూసినట్లయితే 731. ఈ విధంగా మీకు డిస్ప్లే కావడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నెంబరింగ్ ఇవ్వాలి. ఇందాక చెప్పినా కదా, మీరు ఏదైతే లిస్ట్ అనేది మీరు ప్రింట్ తీసి పెట్టుకున్నారో ఆ యొక్క లిస్ట్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క సిడి క్యాడర్ పోస్ట్ ఏదైతే ఉందో సీరియల్ నెంబర్ 1 దానికి మీరు ప్రింట్ తీసుకున్న దాంట్లో ఈ నెంబరింగ్ ఎంత ఇస్తారు, నెంబర్ 5th place ఇద్దాం అనుకుంటున్నా నేను. ఆర్డర్ ప్రిఫరెన్సెస్ ఇది 5th place లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో తర్వాత ఇది థర్డ్ ఇద్దాం అనుకుంటున్నా, సో ఇది సెకండ్ ఇద్దాం అనుకుంటున్నా, ఇది 1 ఇద్దాం అనుకుంటున్నా, ఇది 2 ఇద్దాం అనుకుంటున్నా. ఈ విధంగా మీకు అర్థమై ఉంటది web options ఆర్డర్ వైజ్ గా, అంటే ఆర్డర్ ప్రిఫరెన్సెస్ అనేది ఈ విధంగా ఇవ్వాలి. సో ఇచ్చిన తర్వాత ఇంకా మీకు ఏమన్నా కానీ ఒకవేళ ఇందులో చేంజ్ చేసుకోవాలనుకుంటే రీసెట్ ప్రిఫరెన్సెస్ అని చెప్పేసి అంటే కనుక మళ్ళీ అంతా కూడా రీసెట్ అయిపోతుంది అనమాట. ఇలా మీరు 731 ఏవైతే web options అంటే కొంతమందికి ఎక్కువ చూపిస్తాయండి, కొంతమందికి తక్కువ చూపిస్తాయి. ఇందులో కూడా మీరు కన్ఫ్యూజ్ కానటువంటి అవసరం అయితే లేదనమాట. నేను అన్ని విల్లింగ్ టు జాయిన్ అని పెట్టినా కాబట్టి ఎక్కువ web options ఇవ్వాలనుకుంటున్నా కాబట్టి ఇవన్నీ చూపిస్తున్నాయి. Not willing పెడితే కనుక ఇవన్నీ రావు, కొన్ని కొన్ని చూపిస్తాయి. Not willing అంటే కనుక సగం చూపిస్తే సగం విల్లింగ్ పెట్టుకున్నారు అనుకోండి, 350 విల్లింగ్ పెట్టారు, 350 not willing పెట్టారు. అలాంటప్పుడు ఏమైతుందంటే ఇక్కడ 350 ఆప్షన్స్ విల్లింగ్ అని చూపిస్తాయి, 350 ఆప్షన్స్ not willing అని చూపిస్తాయి అనమాట. సో జాగ్రత్తగా ఇవి మీరు చూస్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే మీరు లోకల్ జిల్లాకి ప్రయారిటీ ఇవ్వండి. ఫస్ట్ లోకల్ జిల్లావి పెట్టండి, దాని తర్వాత స్టేట్ క్యాడర్ ఉన్నటువంటి పోస్టులను పెట్టండి, దాని తర్వాత లోకల్ నాన్ లోకల్ ఏవైతే వస్తాయో ఆ నెంబర్స్ కి మరి కిందికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. నేనేమంటున్నా, ఇవి ఫస్ట్ లోకల్ కదా, దీనికి నెంబర్ 1 ఇస్తారా ఇచ్చేయండి, నెంబర్ 3 ఇస్తారా ఇచ్చేయండి, నెంబర్ 4 ఇస్తారా ఇచ్చేయండి, నెంబర్ 5 ఇస్తారా ఇచ్చేయండి. ఎందుకంటే నాకు ఈ డిపార్ట్మెంట్ లో పనిచేయాలని అనిపిస్తుంది. Director of treasuries and accounts దాంట్లో నాకు పనిచేయాలని డ్రీము. అట్లాంటప్పుడు నేనేం చేస్తా, దీనికి నెంబర్ 1 ఇస్తా ఆర్డర్. సో దీనికి పనిచేయాలని లేదు నాకు, అవసరమైతే దీనికి నెంబర్ 20 ఇస్తా, ఓకేనా. సో దీనికి నెంబర్ 10 ఇస్తాను. ఈ విధంగా మీరు టాప్ 10 లో టాప్ 20లో ఏమున్నాయో చూసుకోండి ఫస్ట్ ప్రయారిటీగా. అందులో కూడా తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ లోకల్ డిస్టిక్ ఇచ్చిన తర్వాత అలాగే స్టేట్ క్యాడర్ పోస్టులకు ఇవ్వండి. అలాగే మీరు నెక్స్ట్ చూసినట్లయితే నాన్ లోకల్ అన్రిజర్వ్డ్ పోస్టులకు కూడా ఇవ్వండి. ఇట్లాంటి వాటికి ఇస్తే ఏంటంటే మీకు తొందరగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అలా కాకుండా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా వాళ్ళు లోకల్ కి ప్రయారిటీ ఇస్తారు. లోకల్ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పోస్టులనే కోరుకుంటారు ఎక్కువ శాతం అయితే, చాలా తక్కువ పక్క జిల్లానే కోరుకునేది. సో మీరు అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే దీంట్లో ప్రయారిటీగా మీరు ఫస్ట్ లోకల్ ఇవ్వండి, లేదంటే ఫస్ట్ స్టేట్ క్యాడర్ ఇవ్వండి. స్టేట్ క్యాడర్ ఇచ్చినాక లోకల్ జిల్లా ఇవ్వండి, దాని తర్వాత మీకు నాన్ లోకల్ జిల్లావి ఇవ్వండి అనమాట. సో ఇలా ఇస్తే ఏంటంటే మీకు తక్కువ మార్కులు వచ్చినా కానీ మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇచ్చే ముందు ఏ డిపార్ట్మెంట్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే మన కేటగిరీ వైజ్ ఎన్ని ఉన్నాయి, బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ ఉంది కదా, అది ముందల పెట్టుకోండి. ఈ యొక్క ప్రింట్ కూడా ముందల పెట్టుకొని ఒకసారి ఇక్కడ నెంబరింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ విధంగా మీరు పోస్ట్ కి ఆర్డర్ ప్రిఫరెన్సెస్ అనేవి అన్ని ఇచ్చిన తర్వాత లాస్ట్ లో మీకు కింద రైట్ లాస్ట్ లో కింద ఇక్కడ చూసినట్లయితే రివైజ్ ప్రిఫరెన్సెస్ అని చెప్పేసి ఉంటుంది. తర్వాత ఇక్కడ సేవ్ ప్రిఫరెన్సెస్ ఉంటుంది, ప్రివ్యూ అండ్ నెక్స్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ పోయిన తర్వాత మళ్ళీ ఫైనల్ సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను మీకు ఇది జస్ట్ చూపించడానికి మీకు చెప్తున్నాను అనమాట. ఇది నేను ఇప్పుడు సబ్మిట్ చేయదలుచుకోలేదు, ఓకేనా? సో మీకు వీడియో ఖచ్చితంగా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే గనక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, లేదా కాల్ మీ ఫర్ యాప్ ద్వారా ఖచ్చితంగా మరి నాకు కాల్ చేయండి. రేపు కూడా మీరు ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ 2-3 డేస్ ఉంటుంది ఇది. ఖచ్చితంగా web options అనేవి చాలా ఈజీగా మీరు పెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే విల్లింగ్ ఎక్కడ ఉంటారు, not willing ఎక్కడ ఉంటారు. తర్వాత ఫస్ట్ డౌన్లోడ్ ఏదైతే ఉందో మనకు download willing to web options ఏదైతే ఉందో అవి కూడా డౌన్లోడ్ చేసుకోండి. పేపర్ మీద అక్కడ నెంబర్స్ ఇవ్వండి, ఏ ఏ పోస్ట్ కు ఏ నెంబర్ ఇస్తారు అనేది చూసుకోండి. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు డేటా మొత్తం ఎంటర్ చేయండి. మీకు సింపుల్ గా web options అనేది step by step complete అయిపోతుంది. ఎలాంటి టెన్షన్ పడడం అయితే లేదనమాట. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.